ఉంటాయండి. ఒకటి లోక్సభ, రెండు రాజ్యసభ. మనము ప్రస్తుతము దీంట్లో మనం భాగంగా రాజ్యసభ గురించి చెప్పుకుందామండి. భారత రాజ్యాంగ పరిషత్ మొదటి ఉపరాష్ట్రపతి పదవిని అనేది కల్పించలేదు. రాజ్యాంగ పరిషత్తు ముఖ్య న్యాయ సలహాదారుడైన బెనగల్ నరసింహారావు చొరవతో మనకి ఈ పదవిని అనేది ఏర్పాటు చేశారు. రాష్ట్రపతి మరణించిన, సెలవుల్లో ఉన్న లేదా విధుల్లో నిర్వర్తించలేని పరిస్థితుల్లో ఉన్న కొత్త రాష్ట్రపతి ఎన్నికయ్యేంత వరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, పార్లమెంట్లోని సభ అధ్యక్షులు ఒక కమిటీగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వ పరిపాలన నిర్వహించాలని ఆయన సూచించారు. ఆ తర్వాత జరిగిన చర్చల ఫలితంగా హెచ్వి కామత్ తదితరులు ఉపరాష్ట్ర పదవి ఏర్పాటుకు అనేది కృషి చేశారండి. భారత పార్లమెంటు గురించి మనము ముందుగా తెలుసుకోవాలి. కేంద్ర స్థాయిలో శాసన నిర్మాణ శాఖ అంటే పార్లమెంట్ అండి. దీన్నే సంసద్ అంటారు. రాజ్యాంగంలోని 79వ రాజ్యాంగ అధునీకరణ ప్రకారము పార్లమెంట్ అంటే మనం లోక్సభ, రాజ్యసభ, అలానే రాష్ట్రపతి. రాజ్యాంగంలోని 5వ భాగంలోని 2వ అధ్యాయంలో 79 నుంచి 122 వరకు ఉన్న అధునీకరణలో భారత పార్లమెంటు నిర్మాణము, అలానే అధికారాలు, విధుల గురించి మనము పేర్కొంటున్నాయి. భారతదేశంలో 1952 నుంచి 1962 వరకు ద్విసభ నియోజకవర్గాలను ఏర్పాటు చేసేవారు. బ్రిటిష్ వారు భారతదేశ పార్లమెంటుకు సార్వభౌమ అధికారం అనేది లేదండి. 1954లో మొదటి లోక్సభ స్పీకర్ జి.వి. మౌలాంకర్, ఈయన్ని గణేష్ వాసుదేవ్ మౌలాంకర్ అంటారు. ప్రజాప్రతినిధుల సభకు లోక్సభ అని, అలానే మనకి రాష్ట్రాల మండలికి రాజ్యసభ అని నామకరణం చేశారు. రాజ్యాంగంలో రాజ్యసభకు కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్, అలానే లోక్సభకు మనకి హౌస్ ఆఫ్ the people అనే పదాలను ఉపయోగించారు. కానీ హిందీ భాషా పదాలైన రాజ్యసభ అలానే లోక్సభ అనే పదాలే జన బాహుల్యంలో మనకి వాడుకలోకి ప్రధానంగా రావటం అనేది మనందరం గమనించాలి. అలానే మనము ఇప్పుడు వచ్చే అంశమైన రాజ్యసభ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భారత రాజ్యాంగంలోని 80వ అధికరణను అనుసరించి రాజ్యసభ ఏర్పాటు చేశారు. రాజ్యాంగ పండితులు దీన్ని ఎగువ సభ అని, రాష్ట్రాల పరిషత్తు, అలానే పెద్దల సభగా వర్ణించారు. రాజ్యసభ 1952 ఏప్రిల్ 3న ఏర్పాటైంది. రాజ్యసభ తొలి సమావేశాన్ని 1952 మే 13 నిర్వహించారు. హిందీలో రాజ్య అంటే రాష్ట్రం అని అర్థము. అందువల్ల మనం రాజ్యసభ అంటే రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించే సభగా మనము పేర్కొనవచ్చు. రాజ్యాంగం ప్రకారము రాజ్యసభ గరిష్ట సభ్యుల సంఖ్య 250 మంది అండి. ప్రస్తుతం రాజ్యసభలో 245 మంది సభ్యులు ఉన్నారు. ప్రస్తుతం 4వ షెడ్యూల్ ప్రకారము మొత్తము రాజ్యసభకు కేటాయించిన సభ్యుల సంఖ్య 233. సాహిత్యము, అలానే కళలు, అలానే శాస్త్ర విజ్ఞానము, సామాజిక సేవ మొదలైన రంగాల్లో విశేష అనుభవం ఉన్న 12 మంది సభ్యులను మనకి 83 క్లాస్ 3 అధికరణం ప్రకారము రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ అనేది చేస్తారు. రాజ్యాంగంలోనే మనము 82 అధికరణ ప్రకారం రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహించే రాజ్యసభ సభ్యులను రాష్ట్రాల అసెంబ్లీ సభ్యులు నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ప్రకారం ఎన్నుకుంటారు. 84 అధికరణ ప్రకారము పార్లమెంటు రూపొందించిన చట్టం ఆధారంగా రాజ్యసభలో కేంద్రపాలిత ప్రాంతాల ప్రాతినిధ్యం అనేది ఉంటుంది. 80 క్లాస్ 5 అధికరణ ప్రకారం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సీట్ల కేటాయింపు రాజ్యాంగంలోని 4వ షెడ్యూల్ ప్రకారం జరగాలండి. భారత రాజ్యాంగ సమైక్య విధానాన్ని అనుసరిస్తుంది. కాబట్టి మనకి పార్లమెంట్లో రాష్ట్రాల ప్రాతినిధ్యము అవసరమైంది. ఈ కారణంగా మనకి రాజ్యసభను అనేది ఏర్పాటు చేశారు. ప్రతి రాష్ట్రము నుంచి ఎగువ సభలో సమాన ప్రాతినిధ్య పద్ధతి అనే అమెరికా సమైక్యకు చెందిన విధానం మన రాజ్యాంగంలో లేదు. 4వ షెడ్యూల్లో రాష్ట్రాలు అలానే కేంద్రపాలిత ప్రాంతాల్లో జనాభా ఆధారంగా రాజ్యసభలో ప్రతినిధుల సంఖ్యను నిర్ణయించడం అనేది జరిగింది. ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు కేటాయించిన సభ్యుల సంఖ్య 31 మంది అండి. అలానే నాగాలాండ్, మణిపూర్ నుంచి ఒక్కొక్క సభ్యుడిని మాత్రమే కేటాయించారు. రాజ్యసభకు నిర్వహించే ఎన్నికల పద్ధతిని దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి మన భారత రాజ్యాంగ నిపుణులు గ్రహించడం అనేది స్వీకరించారు. రాజ్యసభకు పోటీ చేయడానికి కొన్ని అర్హతలు అనేది ఉన్నాయండి. దాని గురించి మనం చూద్దాము. అతను మొట్టమొదటిగా భారతదేశ పౌరుడే ఉండాలి. అలానే వయసు కనీసం 30 ఏళ్ళు ఉండాలి. ఆదాయాన్ని పొందే ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు. పార్లమెంటు చట్టరీత్యాలను నిర్దేశించిన ఇతర అర్హతలు కలిగి ఉండాలని. రాజ్యసభ శాశ్వత సభ. లోక్సభల రాజ్యసభకు నిర్ణీత కాలపరిమితి అంటూ ఉండదు. ఇది శాశ్వత సభ, ఇది రద్దు కాదు. అలానే మనకి మొత్తం సభ్యుల్లో మూడో వంతు మంది సభ్యులు ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి పదవీ విరమణ చేస్తారు. వీరి స్థానంలో కొత్త సభ్యులను ఎన్నుకుంటారు. పదవీ విరమణ చేసిన సభ్యులు తిరిగి పోటీ చేయవచ్చు. అలానే మనకి ఒక్కొక్క సభ్యులు 6 ఏళ్ళు పదవిలో కొనసాగుతారండి. అధునీకరణం 83 క్లాస్ 1 ప్రకారం రాజ్యసభ కాలపరిమితి గురించి వివరించారు. 89వ అధునీకరణ ప్రకారం రాజ్యసభకు ఎక్స్అఫిషియో చైర్మన్గా మనకి ఉపరాష్ట్రపతి గారు అని వ్యవహరిస్తారని. ఈయనకు నిర్ణాయక ఓటు ఉంటుంది. రాజ్యసభ సభ్యులు తమిళ నుంచి ఒకరిని డిప్యూటీ చైర్మన్గా ఎన్నుకుంటారు. రాజ్యసభలో ఎవరైతే తమిళలో నుంచి ఒకరిని డిప్యూటీ చైర్మన్గా ఎన్నుకోవటం జరుగుతుంది. మొదటి రాజ్యసభ చైర్మన్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అండి. మొదటి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎస్వి కృష్ణమూర్తిరావు. రాజ్యసభ సమావేశానికి కావలసిన కనీస సభ్యుల సంఖ్యను కోరం అంటారు. మొత్తం సభ్యుల్లో 10వ వంతును కోరముగా పరిగణిస్తారు. రాజ్యసభకు ఉండే ప్రత్యేక అధికారాలు ఉన్నాయండి. 67వ రాజనీకరణ ప్రకారం ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. అలానే అధునీకరణ 249 ప్రకారం రాష్ట్ర జాబితాలోని ఏదైనా అంశానికి జాతీయ ప్రాముఖ్యము ఉన్నదని భావించి రాజ్యసభ మూడో వంతు మెజారిటీ తీర్మానాన్ని ఆమోదిస్తే ఏడాది కాలానికి చెల్లుబాటు విధంగా మనము శాసనాలు అనేది చేయవచ్చండి. అధునీకరణ 312 ప్రకారము నూతన అఖిల భారత సర్వీసులను ఏర్పాటు చేయడానికి సంబంధించిన బిల్లులను కూడా మనం రాజ్యసభ ఆమోదం అనేది పొందాల్సి ఉంటుంది. రాజ్యసభలో ప్రాతినిధ్యం ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు కనుక చూస్తే మనకి ప్రస్తుతం 2 ఉన్నాయండి కేంద్రపాలిత ప్రాంతాలు. ఒకటి ఢిల్లీ, 2 పుదుచ్చేరి. ఆ జాతీయ అత్యవసర పరిస్థితిని విధింపునకు సంబంధించిన తీర్మానాన్ని మనకి రాజ్యసభ ఒక నెలలోపు ఆమోదించాలి. అలానే రాష్ట్రపతి పాలనకు సంబంధించిన తీర్మానాన్ని రాజ్యసభ 2 నెలలలోపు ఆమోదించాలండి. లోక్సభ ఆమోదించిన ఆర్థిక బిల్లులను రాజ్యసభ 14 రోజుల లోపల ఆమోదించాలండి. మనం భారతదేశంలో అత్యధిక రాజ్యసభ స్థానాలు ఉన్న రాష్ట్రాలు కనుక చూస్తే ఒకటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అండి, దాదాపు 31 మంది సభ్యులు ఉన్నారు. 2 మహారాష్ట్ర, ఇక్కడ 19 మంది సభ్యులు ఉన్నారు. 3 తమిళనాడు 18 మంది సభ్యులు ఉన్నారు. 4 పశ్చిమ బెంగాల్ నుంచి 16 మంది రాజ్యసభకు అనేది మనకి సభ్యులు ఉన్నారు. అలానే 5 బీహార్ 16, 6 కర్ణాటక 12, 7 ఆంధ్రప్రదేశ్. మన ఆంధ్రప్రదేశ్ నుంచి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉండటం అనేది జరిగిందండి. 8 మధ్యప్రదేశ్ 11 మంది, అలానే 9 గుజరాత్ నుంచి 11 మంది రాజ్యసభ సభ్యులు అనేవాళ్ళు ఉన్నారు. రాజ్యసభలో ఒక సభ్యుడిని మాత్రమే కలిగి ఉన్న రాష్ట్రాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. 1 అరుణాచల్ ప్రదేశ్, 2 మణిపూరు, 3 మిజోరాము, 4 నాగాల్యాండ్, 5 గోవా, 6 మేఘాలయ, 7 సిక్కిం, 8 త్రిపుర. ఈ యొక్క 8 రాష్ట్రాలు ఒక రాజ్యసభ సభ్యుడు మాత్రమే ఉంటారండి. కేంద్రపాలితమైన పుదుచ్చేరి నుంచి రాజ్యసభకు ఒక సభ్యుడు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు. ఢిల్లీ మన కేంద్రపాలిత ప్రాంతం నుంచి రాజ్యసభకు 3 సభ్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తెలంగాణ మన పక్క నుండి తెలంగాణ, అస్సాము, పంజాబ్ రాష్ట్రాల నుంచి 7 సభ్యుల రాజ్యసభకు ప్రాతినిధ్యం అనేది వహిస్తున్నారండి. మన రాజ్యసభ చైర్మన్ ఉంటారు. పార్లమెంట్లో ఉభయ సభలు నిర్వహించడానికి విడివిడిగా సభాధ్యక్షులు ఉంటారు. 89వ అధికరణం ప్రకారం భారత ఉపరాష్ట్రపతి రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరిస్తారు. ఏ కారణమైన రాజ్యసభ చైర్మన్ అందుబాటులో లేనప్పుడు డిప్యూటీ చైర్మన్ సభను నిర్వహిస్తారు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ కూడా అందుబాటులో లేనప్పుడు సభా నియమావళి ప్రకారం ఎంపిక చేసిన ఒక సీనియర్ సభ్యుడు సమావేశాలు అనేది నిర్వహిస్తారు. రాజ్యాంగంలోని 89 నుంచి అలానే 92 వరకు ఉన్న అధికరణలు రాజ్యసభ ఆ సభాధ్యక్షుల ఎన్నిక, రాజీనామా, అలానే సమావేశాలకు సంబంధించిన వివరాలను తెలుపుతున్నాయి. అధికరణ 97 ప్రకారం రాజ్యసభ చైర్మన్ హోదాలో ప్రస్తుతం ఉపరాష్ట్రపతి 4 లక్షల వేతనం అనేది పొందుతున్నారండి. ఇవే కాకుండా ఉపరాష్ట్రపతికి ఇతర అలవెన్సెస్లో పెన్షన్లు కలుపుకొని మన భారతదేశ ప్రభుత్వము చాలా మనీ అనేది అంటే జీతభత్యాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ప్రధానంగా మనం భారత పార్లమెంట్లో ఎవరైతే మనకి ముందుగా రాష్ట్రపతి, అలానే లోక్సభ, రాజ్యసభ, దాంట్లో భాగంగా రాజ్యసభ గురించి అన్ని వివరాలు మనం చెప్పుకోవడం జరిగింది. తర్వాత మరొక టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you friends, thank you for watching my channel. Please subscribe my channel.